Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. యాక్చువల్గా ఈ బిట్ అంతా నేను పెట్టానండి. చాలామంది కస్టమర్స్ కాల్ చేసి సార్ మెయిన్ రోడ్ నుంచి బిట్కి ఎంత డిస్టెన్స్ ఉంటుందో కొద్ది వీడియో తీసి చేయమన్నారండి. మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మంచి ప్రాపర్టీ సార్, ఇలాంటి ప్రాపర్టీ ఈ రేటుకి రావటం అంటే చాలా తక్కువ. యాక్చువల్గా దీని గురించి మీరు ఒకసారి నెంబర్ మెన్షన్ చేశాను, విజిట్ అనేది చేయండి. మీకు కంప్లీట్గా మెయిన్ రోడ్ నుంచి ఎంత డిస్టెన్స్ వస్తుందని మీకు పర్టికులర్గా తెలుస్తుంది. ఇదేంటంటే థర్టీ ఫీట్ రోడ్ అండి. థర్టీ ఫీట్ రోడ్డు మెయిన్ రోడ్డుకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో జమ్మునారాయణపురం ఫస్ట్ పెట్రోల్ బంక్కి చాలా దగ్గరండి. మెయిన్ రోడ్ ఫేసింగ్. యాక్చువల్గా ప్రైస్ అనేది ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ముప్పై అడుగుల రోడ్డు అండి. నార్త్ ఫేసింగ్, మెజర్మెంట్ కూడా చాలా బాగుందండి. ముప్పై ఇంటూ యాభై అండి. నూట అరవై ఏడు గజాలు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఎందుకంటే ఈ ఏరియాలో మీరు ఒక త్రీ ఫ్లోర్స్ హౌస్ వేసి రెంట్లకి ఇచ్చుకున్న మంచిగా రెంట్లు వస్తాయండి ఈ ఏరియాలో. లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మీరు బిట్ అనేది ఫ్యూచర్లో అమ్ముకున్నా సరే మంచి ప్రాఫిట్ రావడం జరుగుతుందండి బిట్ మీద. చుట్టుపక్కల ప్రైమ్ లొకేషన్ ఫుల్ ఫుల్గా ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి. ఇందులో మీకు చూపిస్తాను ఒకసారి మెయిన్ రోడ్కి ఎంత డిస్టెన్స్. ఒకసారి ప్రాపర్టీ అయితే బిట్ చూసారు కదా, మెయిన్ రోడ్ చాలా దగ్గరండి మనకి. మొత్తం అన్ని థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ మీకు చూపిస్తాను బిట్టు, మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి. యాక్చువల్గా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా మంచి ఆపర్చునిటీ అండి ఇది. యాక్చువల్గా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే ఇంకా బాగుంటుంది. నూట అరవై ఏడు గజాల్లో డూప్లెక్స్ కానీ సింప్లెక్స్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎక్కువ మంది జమ్మునారాయణపురం జమ్మూలో అడుగుతున్నారండి. స్టార్టింగ్ ఎంట్రన్స్లో బిట్ అయితే మంచి బిట్, అందుకనే సజెషన్ చేస్తున్నాను. కనబడుతుందా ఇది గుడి? గుడి నుంచి ఇదేనండి ఫస్ట్ మెయిన్ రోడ్ ఇది. చూడండి ఎంత దగ్గర బిట్టు. ఇది మెయిన్ రోడ్ అండి. కరెక్ట్గా వంద మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. హైవే ఫేసింగ్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సిట్టింగ్లో కూర్చుంటే దగ్గర పెట్రోల్ బంక్ కనపడుతుందా? ఫస్ట్ పెట్రోల్ బంక్ అదండి, రైట్ సైడ్ దారిది వెళ్ళటానికి. సో ఫర్దర్గా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, విజిట్ కూడా పెట్టిస్తానండి. దీనికి సంబంధించి టైటిల్ మొత్తం క్లియర్ అండి.